ఇప్పుడు బెస్ట్ షాట్ వస్తుంది చూడండి. ఏనుగులు ఉన్నాయి, అదిగోండి చూడండి ఏనుగులు. సడన్గా ఇంకొక ఏనుగు వస్తుంది. ఈరోజు టూరిస్టులు తక్కువగా ఉన్నారు, అదే మన లక్. ఎస్, ఇది అది ఏనుగు, అక్కడ ఏనుగు ఉంది, ఇక్కడ ఒక ఏనుగు ఉంది. అదిగోండి చూడండి, ఉండవల్లి ఏనుగు. ఎక్కువసేపు ఇలా తీసినా కూడా ఫోన్ పాడైపోద్ది. ఇప్పుడే జనాలు వస్తున్నారు. బై లక్ ఎప్పుడు కాలం నాటి మెట్లు చాలా బాగుంది, నైస్. బాబు గారి ఇల్లు, సీఎం గారి ఇల్లు అటే. ఆ వైట్గా బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అటే. ఇది చూడండి, ఇక్కడ ఇది కనిపిస్తుందా చూడండి, ఎంత బాగా వస్తుందో. మన స్టేట్ వాళ్ళు రావట్లేదంట, వేరే ఎవరెవరో స్టేట్ల వాళ్ళు వస్తున్నారంట. బ్రహ్మాండంగా ఉంది, నైస్. ఈ వాసన భరించలేకపోతున్నాం. సెకండ్ ఫ్లోర్ ఇది. ఈరోజు వెదర్ బాగుంది. ఎప్పుడు వీడియోలు వైడ్ యాంగిల్లో తీస్తేనే బాగా వస్తాయి.